రోజు వీడియో వచ్చేసి ఏమంటే, ఒక కస్టమర్ వచ్చి ఈరోజు నాకు కొన్ని బ్లౌజులు అయితే ఇచ్చింది. అంటే ఆమె కొత్త కస్టమర్ ఏం కాదు, పాత ఆమెనే. కాకపోతే ఆమె కొన్ని బ్లౌజులు ఇచ్చింది. అంటే అందులో కొన్ని నార్మల్ బ్లౌజులు ఉన్నాయి, కొన్ని వర్క్ వేయించిన బ్లౌజులు ఉన్నాయి. అంటే మొత్తం ఆమె వచ్చేసి చాలా బ్లౌజులే ఇచ్చింది. కానీ ఆమె నాకు చాలా రోజులు టైం అయితే ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది అంత టైం అంటే, తొందర కుట్టు అని చెప్తే మనం ఎక్కడ బ్లౌజులు పాడు చేస్తాము అని వాళ్ళ భయం వాళ్ళకు ఉంటుంది కదా. కానీ మనం అట్లా చేయం. ఎందుకంటే వాళ్ళు ఒక గంట ఇచ్చినా మనకి టైము సేమ్ ఒకటే కటింగ్ చేసేస్తాం, ఒకటే స్టిచ్చింగ్ చేస్తాం. మరి పది రోజులు టైం ఇచ్చినా సేమ్ ఉంటుంది, మన చెయ్యి అయితే మారదు కదా కటింగ్ చేసేటప్పుడు. కానీ వాళ్ళు పది రోజులు ఇరవై రోజులు మనకు టైం ఇచ్చినా అది మనకు మంచి మంచికేలే. కాకపోతే వాళ్ళలో అనుమానం ఏమంటే తొందరగా కుట్టిస్తే బ్లౌజులు చెడిపోతాయేమో, అందుకే వాళ్ళు లేటుగా ఇచ్చినా పర్లేదు స్టిచ్చింగ్ నీట్గా చేయండి అని. నేను ఆమెతో ఒక మాట అన్నా, అక్క నువ్వు పది రోజులు నాకు టైం ఇచ్చినా ఒకటే ఉంటుంది నా స్టిచ్చింగ్ కటింగ్, నువ్వు ఒక్క గంటలో నాకు కుట్టియండి అంటే కూడా నేను కుట్టియగలుగుతా. ఆ గంట టైంలో కూడా నీకు బ్లౌజ్ పర్ఫెక్ట్గా నేను పది రోజులు టైం తీసుకున్నప్పుడు ఎట్లా కుట్టినానో ఒక గంట టైం తీసుకున్నా సేమ్ అట్లనే కుడతా అని చెప్పినా నేను ఆమెకి. ఆ పర్లేదు లేని మాకేమి ఇప్పుడేం అర్జెంట్ ఏం కాదు, కొంచెం లేట్ అయినా పర్లేదు, నీట్గా కొట్టి స్టిచ్చింగ్ చేయండి. ఇవి అది కాక వర్క్ వేయించుకున్నాం కదా కొంచెం కాస్ట్లీ, అందుకే చెప్పాల్సి వస్తుంది అని అయితే అనింది ఆమె. ఇప్పుడు ఆమె ఏ బ్లౌజులు ఇచ్చిందో మీకైతే చూపిస్తాను నేను, చూద్దాం ఇప్పుడు వీడియోలో. ఫస్ట్ అయితే బ్లౌజ్ నేను చూపిస్తా. అంటే ఆమె ఎన్ని బ్లౌజులు ఇచ్చిందో నీకు అన్ని ఒక్కొక్కటికి అయితే మీకు చూపిస్తాను నేను, చూడండి. ఎందుకంటే ఇన్ని బ్లౌజులు ఇచ్చిన వాళ్ళు ఎంతైనా వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు ఉంటారు కదా, చెడిపోతే కష్టమేమో అన్న భయంతో ఇస్తారు మనకి. కానీ వాళ్ళు భయపడిచ్చినట్టు మనం భయపడి అస్సలు తీసుకోవద్దు. మనమైతే ఈరోజు కొత్తగా ఏం స్టిచ్ చేయట్లేదు, వాళ్ళ బట్టలు ఒక్కటే స్టిచ్ చేయట్లేదు కదా. చాలా మందివి కుడుతుంటాం, రోజుకి ఎన్నో బ్లౌజులు చూస్తుంటాం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ భయం వాళ్ళకు ఉంటుంది, మన ధైర్యం మనకు ఉండాలా, కుట్టాలన్న ధైర్యం. చూడండి ఇక్కడ నేను ఇక్కడ వచ్చేసి వర్క్ వేయించుకున్న బ్లౌజులు అనమాట. చీరలు కొంచెం డబ్బులు ఎక్కువ పెట్టి తెచ్చుకుంటారు, మళ్ళీ దానికి వర్క్ వేయించుకుంటారు. మనం కొంచెం పాడు చేసిన వాళ్ళు చాలా డిసప్పాయింట్ అవుతారు కదా, అందుకోసం మన జాగ్రత్తలో మనం కూడా ఉండాలి. చూడండి ఇక్కడ వర్క్ బ్లౌజులు అనమాట. ఆమె ఇంత జాగ్రత్త నాకు ఎందుకు చెప్పిందంటే, ఇట్లా ఎక్కువ రేటు పెట్టి చీరలు తీసుకొని దానికి మళ్ళీ డబ్బులే కష్టపెట్టి వర్క్ వేయించుకొని వాళ్ళ భయం వాళ్ళకు ఉంటుంది కదా. చూడండి ఇట్లా కట్ వర్క్ డిజైన్ ఇచ్చింది. ఇది వచ్చేసి మొత్తం కట్ వర్కే అనమాట. చూడండి మొత్తం cut work, front back, hands కూడా కట్ వర్కే ఉంది. హ్యాండ్స్ కూడా కట్ వర్క్ ఎట్లా ఉంటే అట్లనే కుట్టమని అయితే చెప్పింది. చూడండి ఇక్కడ వచ్చేసి రెండు హ్యాండ్స్ ఒకే సైడ్ ఇచ్చింది, పెద్ద బార్డర్ ఉన్నందుకు. ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ చూడండి ఈ విధంగా వర్క్ వేయించినారు కదా. మనం కూడా చాలా జాగ్రత్తగా కుట్టిస్తేనే వాళ్ళు కూడా హ్యాపీ, మనం కూడా హ్యాపీ కుట్టిన దాంట్లో. చూడండి ఇది ఒక బ్లౌజు.
ఇది ఇంకొక బ్లౌజు. అంటే వర్క్ వేయించిన బ్లౌజులు మొత్తం నాలుగు ఉన్నాయి వర్క్ బ్లౌజులు. చూడండి, ఇది కూడా కట్ వర్కే. ఇక్కడ హ్యాండ్స్ ఉంది కదా, ఇది కూడా కట్ వర్కే. ఇప్పుడు మీకు ముందు చూపించిన కట్ వర్క్ ఏమో చాలా చిన్న సైజ్ అనమాట అది. ఇది వచ్చేసి కొంచెం పెద్ద సైజు, అంటే ఇది కుట్టడం కొంచెం ఈజీనే ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి హ్యాండ్స్, ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ క్రాస్ కటింగ్లో అయితే వర్క్ చేయించింది. ఇవ్వండి వర్క్ బ్లౌజులు, వాళ్ళు తెచ్చుకున్న వర్క్. మనం నీట్గా ఇప్పుడు ఎట్లా వర్క్ చేసినారో సేమ్ అట్లనే మనమైతే స్టిచ్చింగ్ చేసి ఇవ్వాల. ఇది ఒక బ్లౌజు, ఇది ఇంకొక బ్లౌజు. ఇది వచ్చేసి నార్మల్ బ్లౌజ్ అనమాట. దీనికి కట్ వర్క్ ఏం రాలేదు. చూడండి, దీనికి కట్ వర్క్ లేదనమాట, స్ట్రైట్గా కుట్టడమే. చూడండి, వర్క్ కూడా ఇట్లా వేయించుకున్నారు. ఒక్కొక్క బ్లౌజ్కి ఒక రకం వేయించుకున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి బ్యాక్. మనకి ఇట్లా కట్ వర్క్ లేకుండా నార్మల్ రౌండ్ నెక్ అయితే స్పీడ్గా కుట్టేయచ్చు. ఎవరన్నా ఈ వర్క్ బ్లౌజులు కటింగ్ మరి స్టిచ్చింగ్ కావాలనుకునే వాళ్ళు కామెంట్ చేయండి. నేను కటింగ్ వీడియో స్టిచ్చింగ్ రెండు చూపిస్తాను నేనైతే. ఎందుకంటే కట్ వర్క్ బ్లౌజులు కుట్టాలంటే వర్క్ వేయించింది చాలా కష్టం అని చాలా ఇబ్బంది పడుతుంటారు. అట్లాంటి వాళ్ళ కోసం నేను ఈజీగా కటింగ్ స్టిచ్చింగ్ కూడా పెడతా. అది కూడా మీరు కామెంట్లో అడుగుతానే, ఎందుకంటే నేను కూడా చాలా బిజీగా ఉంటా. చూస్తున్నారు కదా వెనకాల మిషన్లు అయితే ఉన్నాయి. నేను పిల్లలకి మిషన్ నేర్పిస్తూ నేను బ్లౌజులు అయితే స్టిచ్ చేస్తుంటా. చూడండి, ఇది ఒక డిజైన్ కదా. చూడండి, దీనికి కూడా కట్ వర్క్ ఏం లేదు, నార్మల్ హ్యాండ్స్. ఇక్కడ మధ్యన వచ్చేసి పికాక్ వర్క్. ఇక్కడ రెండు హ్యాండ్స్ పక్క పక్కనే ఇచ్చినారు కదా, ఈ విధంగా ఉన్నాయి. నెక్ ఫ్రంట్ చూడండి, వాళ్ళు భయపడడానికి కూడా ఉంటది కదా కొంచెం భయము, ఎంత వర్క్ చేయించుకొని చీరలు అన్ని పాడైపోతే కష్టమని. అందుకోసం వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు ఉంటారు, మన జాగ్రత్తలు మనం ఉండాలా. ఎన్ని బ్లౌజులు ఇచ్చినా కూడా మనం అన్ని కరెక్ట్గా ఇస్తేనే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం ఒక్క బ్లౌజ్ అయితే వాళ్ళు ఒక ఐదు ఆరు బ్లౌజులు తెచ్చినా, ఒక్క బ్లౌజ్ తెచ్చినా సరే ఫస్ట్ ఒకటి కుట్టిస్తా శాంపుల్, అది మీకు కరెక్ట్గా ఫిట్టింగ్ బాగుంది అంటేనే ఇవ్వండి, లేదంటే వద్దు, మీరు బాధపడొద్దు మామ బాధపడొద్దు అని ముందే చెప్పేసి తీసుకోండి. వీళ్ళైతే నాకు పాత కస్టమరే, ఏమి ఇబ్బంది ఏం లేదు. నేను ఏ టైంకి ఇచ్చినా వాళ్ళైతే అడ్జస్ట్ చేసుకోగలుగుతారు. చూడండి, ఇక్కడ వచ్చేసి ఎన్ని బ్లౌజులు చూపించినా నేను నాలుగు బ్లౌజులు వర్క్ బ్లౌజులు చూపించిన, మిగతా నార్మల్ బ్లౌజులు అనమాట. మొత్తం వీళ్ళు ఎన్ని బ్లౌజులు ఇచ్చినారు నాకు, ఏడు బ్లౌజులు ఇచ్చినారు.
చూడండి, ఇక్కడ మూడు బ్లౌజులు కనిపిస్తున్నాయి కదా, ఏడు బ్లౌజులు. ఏడు బ్లౌజులు ఇచ్చి నాకు చాలా టైం అయితే ఇచ్చింది. పది రోజులు టైం ఇచ్చింది. ఈ పది రోజులు ఇంకా లేట్ అయినా పర్లేదు కానీ స్టిచ్చింగ్ బాగా నీట్గా ఉండని అక్క అని అయితే చెప్తున్నారు. వాళ్ళు నాకు గంట ఇచ్చినా, రెండు గంటలు ఇచ్చినా, పది రోజులు ఇచ్చినా, నెల రోజులు ఇచ్చినా నాది ఒకటే పద్ధతే ఉంటుంది. చూడండి, ఈరోజు వీడియో అయితే ఇదే. ఇట్లా ఒక్క కస్టమర్ మనకి ఎన్ని బ్లౌజులు ఇచ్చినా కూడా మనం తీసుకునేటప్పుడు చాలా ధైర్యం ఉండాలి. వాళ్ళు భయపడినా కూడా మీరేం టెన్షన్ పడొద్దండి అక్క, మాకే కరెక్ట్ బ్లౌజు, మీకు కంఫర్ట్గా ఫిట్టింగ్ అన్నీ కరెక్ట్గా ఉన్న బ్లౌజ్ ఇచ్చినారంటే ఆటోమేటిక్గా మాకు అర్థమైపోతుంది మేము ఎట్లా కుట్టాలనేది. మీకు ఏమి ఇబ్బంది ఏం లేదు. మీరు నాకు ఎప్పుడు ఇచ్చినా పర్లేదు అన్నారు కాబట్టి నేనైతే నీట్గానే స్టిచ్ చేసి ఇస్తా. మీరు కొద్ది రోజులైనా పది రోజులైనా నా టైం నాకు ఇచ్చినారు కాబట్టి నాకు కూడా హ్యాపీ. వెంటనే కుట్టియాలంటే మనకు కూడా చాలా బట్టలు పెండింగ్లో ఉంటాయి కదా, అందుకోసం ఇట్లా ముందు మనకి ఇచ్చిన వాళ్ళు టైం ఇచ్చినారనుకో మనం కొంచెం నిదానంగా చూసుకుంటూ కుట్టుకోవచ్చు. ఏ రోజు ఏ బట్టలు ఇవ్వాలనేది మనకు కూడా మైండ్లో కొంచెం ఆలోచించుకొని స్టిచ్ చేయాలన్నమాట. మరి ఈరోజు వీడియో అయితే ఇదే. నచ్చితే లైక్ చేయండి. ఎవరన్నా వర్క్ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ అడిగితే మాత్రం కామెంట్ చేయండి.